సార్, మీరు ఆ ఫిలిం ఇండస్ట్రీ సభ్యుడిగా ఎప్పటి నుంచో ఉంటున్నారు. కోమటిరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఎన్నికయ్యారు. సో ఎన్నికైన తర్వాత ఒక దిల్ రాజు గారు తప్ప ఆయన ఎవరు విష్ చేయలేదు ఆయనకి, అట్లీస్ట్ నాకు నన్ను వచ్చి కలవలేదు అనేసి అంటున్నారు. ఎందుకు కలవలేదు అంటే ఒక రకంగా మీరు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి మీరెందుకు కలవలేదు, దానికి రీజన్ ఏంటి?
ఏం పనే ఉంది ఊరికి. ఇప్పుడు మినిస్టర్ గారు ఆయన అక్కడే ఉంటారు, ఆ సెక్రటేరియట్కి పర్మిషన్ తీసుకోవాలి లోపల పోవాలంటే, ఆ లైన్లో నిలబడాలి అక్కడ పోయి. ఏం అవసరం మనకి? ఏం పని ఉంటుంది అక్కడ? అవసరం ఏమన్నా ఉంటుందా? ఏం ఎందుకు వెళ్ళి కలవాలి అని కలవాలని ఆయన అనుకోవటము తప్పు. మనం వెళ్ళి కలవటం అంటే ఫార్మల్గా ఉన్నంటే ఛాంబర్ ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, లేదంటే ఛాంబర్ ప్రెసిడెంటో సెక్రటరీయో పోయి ఒక బొకే ఇచ్చి వస్తారు. అది జస్ట్ ఫార్మాలిటీ, ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అసలు అట్లా అనుకుంటే గతంలో ఎప్పుడైనా కానీ ఎలక్ట్ అయిన మంత్రి గారు ఆయనే ఒక ప్రెస్ మీటింగ్ పెట్టి మమ్మల్ని పిలుస్తుండే గతంలో. తలసాని గారు కానీ, అంతకుముందు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఎన్టీ రామారావు కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎయిటీస్లో ఉన్నప్పుడు ఆయన అయినప్పుడు కానీ, అట్లా వాళ్ళు ఎలక్ట్ అయినప్పుడు మాకు ఎవరికి తెలిసేది కూడా, ఎవడో ఎవరెవరిని చేశారు ఎవరికి మాకు పెద్ద ఇంట్రెస్టే ఉండదు. ఎందుకంటే సినిమాటోగ్రఫీ మినిస్టరు సినిమాటోగ్రఫీకి చేసి చేయగలిగే ఏమి లేవు. ఇంతకుముందు అంటే సబ్సిడీలు ఉండేవి, అవార్డ్స్ ఉండేవి. అవార్డ్స్ లేవు ఇప్పుడు, సబ్సిడీలు లేవు. సో ఇప్పుడు ఆయనే ఒక మీటింగ్ కన్వీన్ చేసి అందరినీ పిలిస్తే అప్పుడు అందరం వెళ్ళి అభినందించి ఆయన మాట్లాడి మాకు కావాల్సినవి అడుగుతాం. లేదనుకుంటే ఇప్పుడు ఆయన మంత్రి అయ్యారు కాబట్టి మేము ఒక మీటింగ్ పెట్టుకుని మేమంతా ఏం అడిగితే బాగుంటుంది, కలిసితే బాగుంటుంది, ఆయనకి సన్మానం చేద్దామా లేకపోతే ఊరికే కలుద్దామా అనేది ఒక డిస్కషన్ డిస్కషన్ చేసుకోవాలి. ఆయన మంత్రి అయ్యి మొత్తం హార్డ్లీ వన్ వీక్ అయింది. ఊరికే పోయి పొద్దున్నే పోయి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తే ఏమొస్తుంది దాంట్లో? దానివల్ల వచ్చేదేం లేదు. దిల్ రాజు గారు ఏంటంటే ఆయన తెలుసు, పరిచ పర్సనల్గా పరిచయం ఉంది కాబట్టి ఆయన ఒకసారి విష్ చేశారు. మిగిలిన వాళ్ళకి పర్సనల్గా ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మేము ఫోన్ చేస్తే ఆయన ఎత్తరా, వెళ్తే వెళ్ళగానే లోపలికి మమ్మల్ని తీసుకెళ్తే రెండు సార్లు లోపలికి ఎవడు పిలవడు, ఆ పోలీసు వాళ్ళు ఆపుతారు అక్కడ. ఏం ఏం అవసరం చెప్పండి, అది ఎట్లా చెప్పాలి అంటారు? చెప్తే చెప్పండి, మా ఫోన్లకి డైరెక్ట్ ఏ ఫోన్ అయినా ఎత్తాడు ఆయన అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వమనండి. రేపటి నుంచి లక్షల్లో ఫోన్లు వెళ్తాయి. సో ఊరికే దొరికింది కదా అనేసి సినిమా ప్రతిదానికి సినిమా వాళ్ళ మీద ఒక రాయి వేయటానికి ట్రై చేయకూడదు ఎవరు.
ఆయన అన్నదే మేమేం అన్నట్లేదు.
ఆయనకే చెప్తున్నా నేను, ఆయన అంటే ఆయనకే చెప్తున్నా నేను, నాదేం పోయింది, what my goes. ఇప్పుడు ఆయన నెంబర్ మాకు తెలియదు, ఆయన ఫోన్ చేస్తే ఎత్తడైనా లేవో ఎత్తడో కూడా తెలియదు. జనరల్గా ఎత్తరు, ఎవరు మినిస్టర్లు ఎత్తరు, అంటే వాళ్ళకు ఉండే బిజీలో వాళ్ళు ఉంటారు. So they should not expect this, first point. Second point, వీళ్ళకి టైం కావాలి కదా. ఇప్పుడు సగం మందికి ఇంకా ఎవరు సినిమాటోగ్రఫీ మంత్రి అనేది తెలియదు.
సో తెలుసుకోవాలి, దానికి ఉంటుంది, దానికి ఉంటే ప్రాసెస్ ఉంటుంది అంతే. ప్రతి వాళ్ళు ఫోన్ చేయాలని అవసరం ఏం లేదు. అన్లెస్ పర్సనల్గా ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్ చేసుకుంటారు. ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఫోన్ చేశాడు అంతే.
ఓకే సార్, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే మద్యాన్ని మద్యంని మొత్తం అరికట్టేస్తాము, డ్రగ్స్ని అరక అరికడతాము. సో దీనికి వెనకాల ఎంత పెద్ద వ్యక్తున్నా కూడా, ఎంత పెద్ద రాజకీయ వ్యక్తున్నా కూడా ఊరుకునే లే ఊరుకునేదే లేదు, బొక్కలు దోస్తాం అంటున్నారు. ఇది నిజంగా జరిగే పని అంటే?
మద్యం కాదనుకుంటా కదా, డ్రగ్స్ డ్రగ్స్ని డ్రగ్స్
మద్యం డ్రగ్స్ రెండు, మద్యాన్ని అరికడతాము, డ్రగ్స్ ని, ఈ డ్రగ్స్ వల్ల చాలా మంది విద్యార్థులు కానివ్వండి, సమ్ ఇంకా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నా కూడా, ఎంత పెద్ద రాజకీయ వ్యక్తి అయినా కూడా వదిలిపెట్టే లేదంటున్నారు. సో నిజంగా ఇది దీన్ని అరికడతారా?
చాలా కష్టం, బట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి కదా, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. అంటే ఈ ఇంతకు ముందు గవర్నమెంట్స్ అన్నీ ఏం చేసినాయంటే ప్రయత్నం చేసి సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి అల్లకల్లోలం చేసి కొంచెంసేపు హడావిడి చేసి మానేశారు. అది కాకుండా నిజంగా పట్టుకు ఇప్పుడు నిన్న పట్టుకున్నారు, నిన్న పట్టుకుంటే మామూలుగా ఇంతకు ముందు ఏంటంటే ఇదిగో దీంట్లో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారు అనేవారు. ఈ ఫస్ట్ టైం నాకు తెలిసి మొన్న పట్టుకున్న సంజయ్ రెడ్డి నగర్లో పట్టుకున్న దాంట్లో ఇక నెల్లూరు వాళ్ళు ఉన్నారు కానీ సినిమా వాళ్ళు అనే పేరు చెప్పలేదు. సో నిజంగా అట్లా పట్టుకుంటే పట్టుకున్న వాళ్ళు ఎవరు, దొరికిన వాళ్ళు ఎవరు? ఇదే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అయితే ఇప్పటికి పేర్లు పెట్టి వాళ్ళ ఫోటోలు వేసి వాళ్ళ ఫ్యామిలీలని లాగేసి రోడ్డు మీదకి అంత హడావిడి చేసేవారు. ఇప్పుడు వాళ్ళు ఎవరో పంతొమ్మిది మందిని ఎవరిని అరెస్ట్ చేశారు, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, ఊర్లు చెప్పట్లేదు, నడిపిస్తున్నారు. అది తప్పేం లేదు చెప్పకుండా ఉంటే. అది సినిమా ఇండస్ట్రీ కూడా సేమ్ జరగాలి అంటా నేను. పట్టుకోండి, సెట్ చెయ్యండి. ఇప్పుడు వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వదిలేశారు అంటున్నారు. కౌన్సిలింగ్ చేస్తే ఏమవుతుంది?
మారతాడా?
మారడు కదా. సో మళ్ళీ వాళ్ళు అదే పని చేస్తారు కదా. సో దీనికి ఏంటి సరిగ్గా సరైన పరిష్కారం చూసుకుని చేయాల. చేస్తాము అని చెప్పటం కాదు, చెప్పటం ప్రతి వాళ్ళు చెప్తున్నారు. గత ప్రభుత్వాలు చెప్పినాయి, ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి. చెప్తే కాదు, దాన్ని ఎట్లా అరికట్టాలి, ఏం చేయాలి. ఇప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ సినిమా వాళ్ళని తీసుకెళ్తారు, లోపల మీటింగ్ పెడతారు, ఓ పదిహేను రోజులు టీవీలు పేపర్లు అన్నీ దాని మీదనే ఉంటాయి. అయిపోయినాక ఏమైందో ఎప్పటికీ తెలియదు. సో ఇది కాకుండా ఓన్లీ సినిమా వాళ్ళని పట్టుకున్నారా, మిగిలిన వాళ్ళని ఎంతమందిని పట్టుకున్నారు, వాళ్ళు ఏమయ్యారు, వీళ్ళు ఏమయ్యారు, పెడ్లర్స్ని పట్టుకున్నాక వాళ్ళు ఎట్లా బయటకు వెళ్తున్నారు, అసలు వీళ్ళని ఆపుతానికి ఏం చేస్తున్నారు, అండ్ స్కూల్స్లోను కాలేజెస్లోను సాఫ్ట్వేర్ కంపెనీల్లోను ప్రతి ఉద్యోగం జరిగే ఉద్యోగాలు చేస్తున్నాం అన్ని చోట్ల ఈ డ్రగ్స్ సప్లై అవుతుంది, అక్కడ ఆయన ఆపుతానికి ఏం చేస్తున్నారు అనేది ఇవన్నీ ఆలోచించే అన్నీ ఏం చేస్తాం అనేది చెప్పాలి. ఎందుకంటే సినిమా దానికంటే కూడా major important schools and colleges. యువత చెడిపోతుంది. ఇక్కడ ఏంటి, వీళ్ళు ఒళ్ళు బలిసిన వాళ్ళు ఏదో అలవాటు అయితే పోతే పోతారు, వీళ్ళు చచ్చినా కానీ బతికినా ప్రాబ్లం కాదు. బట్ యువత ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్, అది జనరేషన్ నాశనం అయిపోతుంది.
సో దాని గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. At the same time cinema industry కాదు, మిగిలిన వాళ్ళు ఎవరైనా కానీ దీనికి డ్రగ్స్ బానిసలు అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వాళ్ళని ఏం చేయాలో సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అది వీళ్ళు వాళ్ళు అని ఉండకూడదు. ఇప్పుడు నేను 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 కానీ నా చుట్టాలు కానీ అయితే నేను ఫోన్ చేసి మంత్రి గారిని అడుక్కొని అటువంటివి ఉండకూడదు. ఏమైనా రకమైన ఈ చుట్టరికాలు కానీ బంధు
అంటే దీన్ని అరికట్టడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏ విధంగా సీరియస్గా ఉండాలి. ఏం మనకు అంత తెలియదు కదా, ఏదో చేయాలి. చట్టం చట్టం చ- తన పని తను సరిగ్గా చేయాలి.
ఉమ్.
అది ఏముందో చట్టం అది చేయాలి. బట్ కౌన్సిలింగ్లో అయితే కాదు. కౌన్సిలింగ్లతో పని అవుతుందంటే అవ్వదు, అవుట్ ఆఫ్ క్వశ్చన్ అది. కౌన్సిలింగ్ చేస్తే వాడు బయటకు వచ్చి అదే చేస్తాడు మళ్ళీ. ఎందుకంటే వీడు ఓ గంట రెండు గంటల కౌన్సిలింగ్ చేస్తే ఈ టెన్షన్లో మళ్ళీ మళ్ళీ డ్రగ్ తీసుకుంటాడు.
ఉమ్.
ఏం టెన్షన్ పెట్టిండు అబ్బా అని మళ్ళీ డ్రగ్ చేసుకుంటారు.
ఓకే, అంటే సినిమా వాళ్ళని ఒక విధంగా, రాజకీయ వ్యక్తులను ఒక విధంగా చూడొద్దు, ఎవరైనా సీరియస్ చర్యలు తీసుకోవాలంటారు మీరు.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.